ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నీ ప్రజాప్రభుత్వం నెరవేరుస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పదేళ్లు ప్రజలను మాయమాటలతో వంచించిన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వస్తారని ఆయన ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం గోదావరిఖనిలో పలు అభివృద్ధి పనులకు సహచర మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్తో కలిసి శ్రీకారం చుట్టారు. సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా రుణమాఫీ జరగకపోతే సరిచేసి పూర్తి చేస్తామని మంత్రి శ్రీధర్బాబు హామీ ఇచ్చారు. సింగరేణి ప్రాంత ప్రజల ఆకాంక్షలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆడవాళ్లను మహాలక్ష్ములుగా మార్చే ఉద్దేశంతో వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామని భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
ఈ రాష్ట్రాన్ని పాలన చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి టర్మ్ లో కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి కె చంద్రశేఖరరావు గారు ఆ 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయకుండా గాలికి వదిలేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు చేయట్లేదు, నేను ప్రజల్లోకి వస్తాను, ప్రజల మధ్యలో నిలబడి మాట్లాడతానని మాట్లాడుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను చంద్రశేఖరరావు గారు, 10 ఏళ్లు కనీసం 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి మీరు తగుదనమ్మా అని చెప్పి మేము చెప్పినట్టుగా 2 లక్షల వరకు 18,000 కోట్ల రూపాయలు కేవలం నెల రోజుల్లోనే బ్యాంకులు వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగుదనమ్మా అని అడగటానికి వస్తావు. ఏం ముఖం పెట్టుకొని వస్తావు? మేము నిరుద్యోగ యువతి యువకులందరికీ ఉద్యోగాలు ఇద్దామనుకున్నాం, కానీ 10 ఏళ్ళు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం 60,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించారు. ఇది తప్పు, అలా చేయకుండా ఉండాల్సింది. మాలాగానే మీరు కూడా ఉద్యోగాలు ఇయ్యొద్దని ప్రజలు చెప్పడానికి వస్తావా? ఏం చెప్పడానికి వస్తారు మీరు? ఏం ముఖం పెట్టుకొని తిరుగుతారని నేను అడుగుతా ఉన్నాను. కార్మికుల సంక్షేమం కోసం కోటి రూపాయలతో ఇన్సూరెన్స్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా ముందుకు పోతా ఉంది. ఇది తప్పు అని చెప్పడానికి వస్తావా? ఆగిపోయి ఉంటే వాళ్ళకు కూడా చేస్తామని బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చెప్పింది. ఇది అసలు సిసలైనటువంటి ప్రజాప్రభుత్వం. ఏదో సోషల్ మీడియాలో ఒక పట్టు సాధించుకొని వాట్సాప్ గ్రూపుల ద్వారా తగుదనమ్మా అని చెప్పి తప్పుడు ప్రచారం చేసేటువంటి నాయకత్వంతో ఈరోజు మీరు పబ్బం గడుపుకోవాలని చూస్తే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలు మిమ్మల్ని ఏమాత్రం ఉపేక్షించే పరిస్థితులు లేరు. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. 5 ఏళ్లలో 1,00,000 కోట్లని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు వడ్డీ లేని రుణాలని ఇస్తాం.
ప్రైవేట్ రంగానికి సంబంధించిన నైపుణ్యం పెంచే కార్యక్రమంలో ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి పెద్దలు భట్టి గారి ఆదేశంతో C&MD గారు నిజంగానే ప్రోయాక్టివ్తో పనిచేయడంతో ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేసుకొని నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమం అభినందిస్తా ఉన్నాం. కావాల్సింది పిల్లలకు ఉద్యోగం, ఉపాధి పరంగా నైపుణ్యం పెంచినప్పుడే వారికి ఉపాధి దొరుకుతుందని రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారు. 9 సంవత్సరాల పాటు వారి ప్రభుత్వ హయాంలో ఉండే సింగరేణి కార్మికులకు దగా జరిగింది, రైతులకు దగా జరిగింది. వారి హయాంలో ఎక్కడ కూడా ఎవరికి రుణమాఫీ జరగదని లేదు. ఆ అర్హులైన మా రైతు సోదరుడికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యతను కూడా తీసుకోవటం జరిగింది.